ఒకరోజు వ్యాస మహర్షి విపరీతమైన ఆకలి బాధతో హస్తినాపురానికి వచ్చాడు. గాంధారి ఆయనకు ఎదురుగా వెళ్ళి లోనికి తీసుకొచ్చి అతిథి మర్యాదలు చేసి ఆయన ఆకలి తీర్చింది. అందుకు సంతోషించిన వ్యాస మహర్షి ఒక కోరికను కోరుకోమనగా వీరులు ధీరులు అయినటువంటి బలపరాక్రమాలు కలిగిన 100 కొడుకులు కావాలని గాంధారి కోరుకుంది. వ్యాసుడు తథాస్తు అని వరమిచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కొంతకాలానికి గాంధారి గర్భవతి అయింది. తన అక్కగారైన కుంతీదేవికి ధర్మరాజు జన్మించాడన్న వార్త దాసీల ద్వారా గాంధారి తెలుసుకుంది. తాను గర్భవతిని అయ్యుండి కూడా ఇంతవరకు పిల్లలు కలగలేదన్న వ్యధతో, బాధతో తనకంటే ముందు కుంతీదేవికి పిల్లలు కలిగారనే ఈర్ష్య అసూయలతో తన గర్భాన్ని చిన్నాభిన్నం చేసుకుంది గాంధారి. దానితో ఆమెకు గర్భస్రావమై పిండం ఆ గర్భం నుండి కిందికి పడిపోయింది. ఈ విషయం తెలుసుకున్న వ్యాస మహర్షి వెంటనే అక్కడికి వచ్చి ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా చేసి ఆ 100 భాగాలను నేతికుండలో పెట్టించి జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరిగ్గా సంవత్సరానికి ఒక కుండ నుండి ఒక బాలుడు ఉదయించాడు. అతనికి దుర్యోధనుడు అని పేరు పెట్టారు. ఇతడు పుట్టిన వెంటనే అశుభ సూచనలు రాజ్యమంతటా వ్యాపించాయి. అదే సమయానికి పాండురాజుకు భీముడు జన్మించాడు. భీముడు పుట్టగానే వారికి అన్ని శుభసూచకాలే కలిగాయి. దుర్యోధనుని తర్వాత వరుసగా 99 మంది కుమారులు, చివరకు ఒక బాలిక జన్మించింది. ఈ 100 కుమారులు మరియు ఆఖరిగా పుట్టినటువంటి బాలికను కలిపి కౌరవులు అంటారు. ధృతరాష్ట్రుని సంతానం కనుక వీరందరినీ కలిపి ధార్తరాష్ట్రులు అని కూడా అంటారు.